స్పీకర్ ప్రసాద్ గారితో ఈరోజు నితిన్ గడ్కరీ గారిని కలిసి వారు ఏదైతే NH 63 పైన జోడువాగు రోడ్ పైన చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి, చాలామంది చనిపోతున్నారు అని చెప్పి 4 నెలల క్రితము రేవంత్ రెడ్డి గారితో కలిసి రిప్రజెంటేషన్ చేసిన తర్వాత అది శాంక్షన్ అయింది. ఆ వర్క్ కూడా 10-15 రోజులలో టెంపరీ వర్క్స్ అయినప్పటికీ కూడా పర్మనెంట్గా మరమ్మతు చేయడానికి 10-15 రోజులలో 1,80,00,000తో పని ప్రారంభమవుతుంది. దాంతోపాటు ఇప్పుడే ఎంపీ గారు వంశీ గారు ఏదైతే ఇంతకుముందు ప్రపోజల్ పెట్టారో 100 కోట్ల నుంచి అక్కడే జోడువాగు దగ్గర NH 63 పైన రోడ్డు కావాలని ఏదైతే వారు ప్రపోజ్ చేశారో అది కూడా శాంక్షన్ కావడం జరిగింది. ఈ రెండు విషయాలలో మంత్రి గారిని కృతజ్ఞతలు చెప్పి డెఫినెట్లీ చెన్నూరు పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఏదైతే నేషనల్ హైవే సంబంధించిన సమస్యలు ఉన్నాయో మేము మంత్రి గారితో కలిసి వారిని కోరడం జరిగింది.
ఈరోజు తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారితో నితిన్ గడ్కరీ గారిని కలవడం జరిగింది. 4 నెలల నుంచి ఏదైతే ఈ జోడువాగుల ప్రమాదం ఉన్నదో చెన్నూరు ప్రాంతంలో, దానికి road repair works, renovation works కోసము గతంలో సీఎం రేవంత్ రెడ్డి గారితో, మన చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారితో నితిన్ గడ్కరీ గారికి రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. దీనికి మీద ఒక శుభవార్త, అది శాంక్షన్ అయ్యి రిపేర్ వర్క్స్ తక్షణమే మొదలు పెట్టాలని చెప్పి నితిన్ గడ్కరీ గారు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు NH 63 road expansion and కొత్త రోడ్ కూడా వేయడానికి ఒక దాదాపు 100 కోట్ల శాంక్షన్ కూడా చేయడం జరిగింది. దీనికి గత 4-5 నెలల నుంచి ఏదైతే కృషి చేసినామో వివేక్ గారితో పాటు సీఎం రేవంత్ రెడ్డి గారితో పాటు నితిన్ గడ్కరీ గారిని కలిసి వారిని ఒప్పించి వారు ఇమీడియట్గా శాంక్షన్ చేసినందుకు ఈరోజు స్పీకర్ ప్రసాద్ గారితో వచ్చి వారికి ధన్యవాదాలు తెలవడం జరిగింది. డెఫినెట్గా ఈ రోడ్ వర్క్స్ ఇమీడియట్గా తక్షణమే మొదలుపెట్టి రోడ్ వర్క్స్ కూడా ప్రారంభం చేసి అక్కడ మన చెన్నూరు ప్రజలకు, పెద్దపల్లి ప్రజలకు మంచి రోడ్ సౌకర్యాలు, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అవుతుందని చెప్పి నమ్ముతూ దీని మీద ఫాలోఅప్ కూడా చేస్తాము.
Chairman railway board.
దీంతో పాటు చైర్మన్ రైల్వే బోర్డును కూడా కలవడం జరిగింది. మన పెద్దపల్లి ప్రాంతంలో రీసెంట్గా వందే భారత్ రామగుండం స్టాపు చేయించడంలో మా కృషి ఎంతో ఉంది అని చెప్పి వాళ్ళకి ధన్యవాదాలు కూడా తెలపడం జరిగింది. దాంతోపాటు కొత్త కేరళ ఎక్స్ప్రెస్ మంచిర్యాలలో కూడా స్టాప్ అవుతే బాగుంటుందని చెప్పి వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు బెల్లంపల్లి నుండి తిరుపతి వెళ్ళడానికి ఒక కొత్త రైల్వే లైన్ కూడా వేస్తే బాగుంటుందని చెప్పి వారికి ఈ రెండు ట్రైన్స్ మీద రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. దాన్ని కూడా ఫాలోఅప్ చేసి పెద్దపల్లి ప్రాంత ప్రజలకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఏదైతే మేము క్యాంపెయినింగ్ అప్పుడు చెప్పినామో అది ఖచ్చితంగా దాని మీద పనిచేసి తీరి శాంక్షన్ అయ్యేలా, పని పూర్తి అయ్యేలా చూస్తామని చెప్పి ముగిస్తాను. Thank you. Vivek గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇస్తారు.
ఈరోజు భారతదేశంలో హైవేలు, రోడ్లు చాలా డెవలప్ అవుతున్నాయి, అది నితిన్ గడ్కరీ గారి ఆధ్వర్యంలో. కానీ రాష్ట్రాలు ఎన్నో ఫండ్స్ రాగలుగుతాయి, నేషనల్ హైవేసే కాక సెంట్రల్ రోడ్ ఫండ్స్, గ్రామ సడక్ యోజన ఇటువంటివన్నీ. తెలంగాణ అభివృద్ధి కొరకు, ఏ రాష్ట్రం అభివృద్ధి కొరకు కూడా నితిన్ గడ్కరీ గారు సిద్ధంగా ఉంటారు. ఈరోజు నేను స్పీకర్ గారు ప్రసాద్ గారితో గడ్కరీ గారు కలుస్తానికి వచ్చినాము. రాష్ట్రంలో ఇంకా ప్రత్యేకంగా వికారాబాద్ జిల్లా, రంగారెడ్డి జిల్లాల ఎన్నో రోడ్లు అవసరము. పాత రోడ్లు అన్నీ అసలుకు మా జిల్లాలు కానీ అభివృద్ధి కాలేదు రోడ్ల విషయంకి వస్తే. అందుకే స్పీకర్ గారు ఎన్నో రిప్రజెంటేషన్స్ ఇచ్చిండ్రు. నేను కూడా అక్కడ లోకల్ ఎమ్మెల్యేస్ కూడా, మనోహర్ రెడ్డి అయినా లేకుంటే రామ్మోహన్ రెడ్డి గారైనా వీళ్ళందరూ కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చిండ్రు. ఇవన్నీ కూడా తీసుకొచ్చి గడ్కరీ గారికి ఇచ్చినాము. అయితే ముఖ్యంగా మేము సెంట్రల్ రోడ్ ఫండ్స్ అడిగినాము. ఈ సెంట్రల్ రోడ్ ఫండ్స్కు ఆల్రెడీ 300 కోట్లు కేటాయించిండ్రు. నెక్స్ట్ విడతల ఇస్తాం. నెక్స్ట్ విడతల నేను అనుకుంటే జనవరిలో అట్లా వస్తుండొచ్చు. అప్పుడు తప్పనిసరిగా ఇవి చూస్తాము. ఇదే కాక ఒక హైవే మన్నెగూడ నుంచి, అంటే మన బీజాపూర్ హైవే, బాంబే హైవే మన్నెగూడ నుంచి వికారాబాద్, తాండూర్, జహీరాబాద్, బీదర్ కనెక్ట్ చేసే హైవే అడిగినాము. తను అన్నది ఏంటంటే ఇది యాక్చువల్లీ తను పరిశీలన చేసిండు, ఇది స్టేట్ హైవే, సెంట్రల్ రోడ్స్ కింద రావు, కానీ అయినా కూడా మేము ఇది చేస్తాము, మీరు ఉత్తరం పంపించండి, ఎందుకంటే అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ వస్తుంది, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్డ్. అయితే ఇవన్నీ రిప్రజెంటేషన్ ఇచ్చినాము, రిప్రజెంటేషన్స్ ఇవ్వమని చెప్పిండ్రు. ఇవి కూడా మేము డీటెయిల్గా రిప్రజెంటేషన్ ఇస్తాం, ఇది అతి అవసరం మా ప్రాంతానికి కొరకని. కానీ అభివృద్ధి కావాలంటే రాజకీయాలు పక్కకు పెట్టి అందరూ కలిసి పనిచేస్తేనే అవుతుందని వారి సిద్ధాంతము, మా సిద్ధాంతం కూడా అదే. అభివృద్ధి కొరకు వచ్చినప్పుడు రాజకీయాలు పక్కకు పెట్టాలి. అందుకే ఈరోజు స్పీకర్ గారు, నేను ఇద్దరు కూడా వచ్చినాము. స్పీకర్ గారు వారికి సన్మానం చేసిండ్రు. వారు స్పీకర్ గారికి చెప్పిందంతా వివరంగా విన్నారు. పక్కకు కూర్చుని పెట్టుకొని ఎంతోసేపు మాట్లాడిండ్రు స్పీకర్ గారితో. అండ్ నన్ను కొన్ని ఫాలో అప్ చేయమన్నారు. మాకు నమ్మకం ఉంది ఏంటంటే జనవరి ఫిబ్రవరిలో అలాట్ అవుతుందని మాకు నమ్మకం ఉంది.